Prajaa T V Telugu news.
గారు ఘన సత్కారం చేస్తున్నారు. అది అగ్రికల్చర్ టీము శాలువాతో మరియు బొకేతో స్వాగతం పలుకుతున్నారు. మరి పామిడి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మరి గుత్తి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఈశ్వరన్న గారికి, యువ నాయకుడు ఈశ్వరన్న గారికి శాలువాతో ఘన సత్కారం చేస్తూ బొకేతో స్వాగతం పలుకుతున్నారు.
గత ఇరవై నాలుగు గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ పథకంలో భాగంగా ఈ వ్యవసాయ పనిముట్లు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద రైతు సోదరులకు అందించడం జరిగింది. మరి ఈ యాంత్రీకరణలో భాగంగా రైతు సోదరులకు ట్రాక్టర్ సంబంధించిన పనిముట్లు అంటే విత్తనం గొర్రెలు, గుంటకలు, ఆ తర్వాత టిల్లర్స్, మడకలు, ఆ తర్వాత ట్రాక్టర్ స్ప్రేయర్స్, ఆ తర్వాత power sprayers, power tillers, star weeders, brush cutters, ఈ రకంగా చాలా పనిముట్లు ప్రభుత్వం ఈసారి రాయితీపై పెట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈ యాంత్రీకరణలో భాగంగా గుత్తి మండలంలో ఇప్పుడు నలభై ఆరు మంది రైతులు బెనిఫిట్ అయినారు సార్.
మన ఎమ్మెల్యే మా నాన్నగారు మాట్లాడతారు. ఈరోజు ఒక మంచి ఈరోజు ఒక మంచి మరి పామిడి నా అన్న తమ్ములు మరి మా ముఖ్య లీడర్లంతా ఇక్కడే ఉన్నారు. ఇది ఒక మంచి వేదిక నాకు మాట్లాడడానికి. ఏ ఊరికి వెళ్ళినా మీరంతా నన్ను ఘనంగా ఆదరిస్తున్నారు. నేను ఏదైనా చిన్ని తప్పులు చేసినా కూడా దాన్ని మీరు సరిదిద్దాలని కోరుకుంటూ, మరి ఫ్యూచర్లో ఏదున్నా మీ యొక్క గైడెన్స్ నాకు ఉండాలని. ఎందుకంటే మీ మీ మీకన్నా నేను వయసులో చిన్నవాడిని, కానీ నేనేం చెప్పినా, నేను ఏదైనా ఒక చిన్న మాట చెప్పినా దాన్ని మీరంతా ఫాలో అయ్యి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను నాకు నన్ను ఇంత నమ్మి రెండు మండలాలు ఇన్ఛార్జ్గా ఇచ్చినందుకు మా నాన్నగారికి, మరి నన్ను నమ్మిన ఇంతమంది ప్రజలందరికీ thank you.
హలో.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ముందున్న
దాన్ని పై కన కింద కన కింద కన
మా రైతన్నులకు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నులు కూడా అదృష్టవంతులని నేను చెప్పుకోవచ్చు. రైతన్నులు అందరూ అదృష్టవంతులంటే ఇప్పుడున్న మన ప్రభుత్వం రైతుల కోసం వాళ్ళ కష్టాలు తెలుసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దయ్య గారు
ఎవరు ఏమని చెప్పబోతాడు?
నిరంతరం కష్టపడుతూ రైతులను ఆదుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. చెప్పాలంటే ఇక్కడ వయసులో ఉన్న పెద్దవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను కూడా నా చిన్నతనంలో చూశాను, రైతులు ఎలా కష్టపడేవారంటే నేను చిన్నతనంలో చూసింది మీరు కూడా చూసింటారు. గరక నేలలో ఉండే బీడు భూములకి ఆ భూములు దుక్కు దున్నాలంటే పది పదహైదు కాడ ఎద్దులు ఆ రైతన్నులు కలుపుకొని ముయ్యి కలుపుకొని ఆ పది పది కాండ్ల ఎద్దుల్ని కట్టుకుంటూ ఒక ఇనుపు మడక వేసుకొని రోజు ఒక అర్ధ ఎకరా కానీ పోతుందో లేదో కానీ ఆ రోజుల్లో ఎంతో కష్టపడి ఆ గరక నేలని దున్నాలంటే ఎంతో కష్టం ఉండేది. ఆ రోజు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా తెలిసి ఉంటుంది ఆ రోజు రైతాంగం అంటే ఎంత కష్టంగా ఉండేది అనేది. ఆ రోజుల్లో రైతులు ఉన్న పంటని దిగుబడి చేయించుకోవాలన్నా, వారి కళ్ళాలలో పనిచేసుకోవాలన్నా ఇట్లా వేసవ కాలంలో వాము దొడ్డేళ్ళలో కళ్ళాలు ఉండేటివి. ఆ రోజులో గాలి లేక
ఫుల్ అయిపోయింది,
ఎన్నో రోజులు కష్టపడితే కూడా ఆ ఇత్తనాలు పంపిణీ మన దగ్గరికి రాలేని పరిస్థితిలో ఆ రోజు ఉండేది.
ఫుల్ అయిపోతుంది.
అలాంటి తరుణం ఆ రోజు రైతన్నలకి కష్టం ఉంటే ఈరోజు రైతన్నులు ఎంత పరికరాలు ఈరోజు చూడండి, దుక్కు దున్నేదానికి ట్రాక్టర్ మడకలు వచ్చాయి. అదేవిధంగా పంట పండించేదానికి గొర్రెలు వచ్చాయి. అదేవిధంగా పంట వేసిన పొలాలకి స్ప్రింక్లర్లు వచ్చాయి. అదేవిధంగా మరియు కోత కోసేదానికి కూడా కటింగ్ మిషన్స్ వచ్చాయి. ఆ కటింగ్ మిషన్స్తో పాటు ఆ విత్తనాలు బయటకు పడేదానికి మిషన్స్ వచ్చాయి. అందుకే ఇప్పుడు మన రైతన్నులు అదృష్టవంతులు అనే దానికి ఇది ఒక కారణం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతు కష్టాలు తెలుసుకున్న నాయకుడు అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నేను కూడా ఉన్నా చూశాను.
వ్యవసాయ రంగాన్ని అత్యధికంగా ఆధునికమైన పనిముట్లతో అన్ని రంగాల్లో వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవాలని చంద్రబాబు నాయుడు గత అప్పట్లో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో కూడా అనేక కార్యక్రమాలు ఇట్లాంటివి సాగునీటితో పాటు వ్యవసాయ వ్యవసాయానికి.